యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని దాసిరెడ్డిగూడెం గ్రామంలో కునపురి శంకరైన మాజీ నక్సలైట్ ప్రజాసేవలో ఉద్యమంలో అనేక సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై ఐదు ఎకరాల వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తూ మీడియాతో మాట్లాడారు. చదువుకున్న వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ బిజినెస్ చేసుకునే అవకాశం ఉంటే చేసుకోవాలని, ఎటువంటి అవకాశం లేని వాళ్ళు వ్యవసాయంపై ఆధారపడి ఉండేవాళ్ళు వ్యవసాయం పైన సరైన అవగాహనతో వ్యవసాయం చేసుకుంటే లాభసాటిగా ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం ఇరవై ఐదు ఎకరాల వ్యవసాయం చేస్తున్నానని, పక్క రాష్ట్రం వాళ్ళు యూపీ వాళ్ళు కూలికి వచ్చి సరైన రీతిలో వ్యవసాయ పద్ధతిలో వారి ద్వారా నాటు వేయించామని, సస్యరక్షణ పద్ధతిలో భాగంగా నాటు వేసేటప్పుడు లైన్ లైన్ చూసుకుంటూ నాటు వేశారని తెలిపారు. ఈ విధంగా వేయటం వల్ల పిచికారి మందులు వేయటం చాలా సులభంగా ఉంటుందని, గాలి సూర్యరశ్మి మొక్కలకు సునాయాసంగా అందుతుందని, తద్వారా అధిక దిగుబడి సాధి సాధించవచ్చునని తెలిపారు. ఎకరానికి రెండు వేల అధిక లాభం వస్తుందని మీడియా ద్వారా పేర్కొన్నారు.
ఇంత ఇప్పుడు ఇంత లైన్గా నాటు వేయడం అనేది ఇది చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మరి ఎవరు వేసిర్రు, ఎక్కడోళ్ళు వేసిర్రు, మన తెలంగాణ వాళ్ళ ఎక్కడోళ్ళు, మీ పేరు ఏంది, ఎన్ని ఎకరాలు నాటు వేస్తుర్రు మీరు?
నా పేరు కునపూర్ శంకర్, మాది దాసిరెడ్డిగూడెం. ఇంతకుముందు సూర్యాపేట వాళ్ళు, తెలంగాణ వాళ్ళు వేసేది. ఈసారి ఆంధ్రలో వచ్చినారు. ఈ ఈత మాత్రం యూపీ వాళ్ళది. యూపీ వాళ్ళు మగవాళ్ళు వేస్తారు, ఇది జెంట్స్ వేస్తారు, లేడీస్ కాదు. ఇది బాగా పిలక వస్తున్నది. ఈ పొలం ఆరగాడితే బాగా పిలక వస్తుంది, ఇంకా బాగా పిలక వస్తుంది. దాని మీద ఇది లైన్ కట్టి దారం కట్టి నాటేస్తారు వాళ్ళు. జపాన్ దీ దీనికి ఏమంటారు, జపాన్ అయితే అంటారు దీన్ని. దీనివల్ల మాకు బాగా పిలకలు వచ్చి బాగా పంట బాగా దిగుబడి వస్తుంది అనేది దాని మీద ఈసారి వేయించినాము. ఈసారి బాగా దిగుబడి వస్తే నెక్స్ట్ ఇంకా కూడా మంచిగా ఇంకా వేపిస్తాం. నేను ఇరవై ఐదు ఎకరాలు నాటు పెడతా.
ఇప్పుడు మన మన తెలంగాణలో ఇట్లా వేయలేరా
ఇట్లా తెలంగాణ ఇట్లా ఇట్లా చేయలేరు, ఇట్లా చక్కగా చేయలేరు, ఇట్లా ఇట్లా ఈ జపాన్ అయితే వేయలేరు.
అంటే ఎందుకు, ఎట్లా మరి వాళ్ళకు ఏమైనా ఎక్కువనా రేటు, వీళ్ళకు తక్కువనా?
తెలంగాణ వాళ్ళు లేదు, యూపీ వాళ్ళకి ఐదు వేలు, ఈ తెలంగాణ వాళ్ళకి ఆరు వేల రూపాయలు. మనకు వెయ్యి రూపాయలు సేఫ్టీ అవుతున్నది. సేఫ్టీ వల్ల ఇది ఏంటంటే ఇది పల్చ ఇట్లా ఇట్లా ఈ గ్యావులు పెట్టడం వల్ల మనకు గాలి తగులుతుంది. ఈ గాలి తగిలి మనకు పురుగు అది ఇది ఏమైనా ఉంటే రాదు, ఈ రోగం రాదు. ఈ గాలి తగిలి ఎక్కువ ఎక్కువ పిలక వస్తుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది. దాని మీద
దిగుబడి ఇప్పుడు ఇట్లా వేయడం వలన పోయినసారి కంటే అటు ఇటు వేయడం వలన ఇప్పుడు ఈ లైన్ వేయడం వలన ఏమైనా దిగుబడి ఎంత ఎక్కువ వస్తుంది ఎకరానికి, ఎన్ని బస్తాలు వస్తాయి?
దిగుబడి వచ్చే ఐదారు బస్తాలు ఎక్కువ వచ్చే ప్రపోజల్ ఉన్నది. ఎందుకంటే పోయినసారి నాటేసి ఇట్లా రాలేదు. ఈ గాలి తగిలి ఈ సూర్య కిరణాలు పడి కూడా గాలి సూర్యకిరణాలు పడి కూడా మంచిగా గాలి తగిలి ఈ రకంగా మంచిగా పిలక వస్తున్నది. ఈసారి చేత బాగుంది, పోయినసారి కన్నా ఈసారి బాగున్నది.
ఈసారి పంట దిగుబడి ఎక్కువ వస్తే మళ్ళీ బీహార్ వాళ్ళు కానీ యూపీ వాళ్ళు కానీ వీళ్ళ వాళ్ళతో వేపియాలని మేము అనుకుంటున్నాం. వాళ్ళకు వీళ్ళకు వెయ్యి రూపాయలు తేడా ఉన్నది. తెలంగాణలో కూలీల కొరత ఏర్పడ్డది ఎక్కువ. ఆంధ్ర వాళ్ళు వచ్చారు. ఆంధ్ర వాళ్ళు వేసి ఆంధ్ర వాళ్ళు ఏమో సిక్కే తీస్తారు, వీళ్ళేమో జపాన్ వేస్తారు, ఇట్లా లైన్ కట్టేస్తారు. ఈ లైన్ ఎమ్మడి గాలి తలిగి ఎక్కువ గాలి తలిగి ఎక్కువ పిలకలు వచ్చే ఆస్కారం ఉన్నది. ఇంకోటి ఎక్కువ కూడా దిగుబడి వచ్చే ఆస్కారం రైతుకు మేలు జరుగుతున్నది.
ఇంతకుముందుకు ఎవరితో వేయించారు, ఇప్పుడు ఈ మధ్యన ఎవరితో నాటు వేపిస్తుర్రు? ఇప్పుడు తెలంగాణకు ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేపిస్తుర్రు ప్రస్తుతానికి?
ఇరవై ఐదు ఎకరాలు నాటేస్తున్నాం ఇప్పటికి. ఇప్పటికి ఇరవై ఐదు ఎకరాలు. ఇంతప్పుడు సూర్యాపేట వాళ్ళు తెలంగాణ వాళ్ళు వేసేవారు. ఈ మధ్యన కొంతమంది ఆంధ్ర వాళ్ళు వచ్చారు. ఆంధ్రలతో ఒక ఏడు ఎకరాలు వేయించినాము. వీళ్ళతో ఒక పది పది పన్నెండు ఎకరాలు వేపిస్తున్నాం. పది పన్నెండు పదిహేను ఎకరాల వీళ్ళతో వేయించాము. ఆంధ్ర వాళ్ళు వేసింది, తెలంగాణ వాళ్ళు వేసింది సిక్కే వేస్తారు. వీళ్ళు బీహార్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు వేసేదేమో ఇట్లా జపాన్ అయితే లాగా ఇట్లా ఈ సాలు పెట్టేస్తారు కాబట్టి గాలి తగులుతుంది మంచిగా, సూర్యకిరణాలు పడతాయి, ఈ గాలి వస్తుంది. ఈ గాలి రావడం వల్ల మందు మందు పిచికారీ చేస్తుంది కానీ మందు గుప్పడానికి కానీ అడుగు మందు గుప్పడానికి కూడా మంచి ఆస్కారం ఉన్నది. ఈ సాళ్ళ పన అడుగు మందు గుప్పుకోవచ్చు. మనం గుప్పించిన సాళ్ళ పన అడుగు మందు గుప్పుకోవచ్చు. రైతులకు ఇట్లా ఇట్లా ఈ పెట్టుబడి పెట్టుబడి తక్కువ వస్తుంది, వెయ్యి రూపాయలు తక్కువ, ఎకరానికి వెయ్యి రూపాయలు తక్కువ,
పెట్టుబడి తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా ఎకరానికి? అంటే ఇరవై ఇరవై ఐదు ఎకరాలకి ఇరవై ఐదు
ఇరవై ఐదు వేలు తక్కువ. వీళ్ళకు తెల తెలంగాణ వాళ్ళకు, యూపీ వాళ్ళకు, బీహార్ వాళ్ళకు ఇరవై ఎకరానికి వెయ్యి రూపాయలు తక్కువ.
రైతుకు బెనిఫిట్.
ఇంకోటి ఏంటంటే నారు తక్కువ పడుతుంది ఈ జపాన్ తీయడం వల్ల, కానీ పిలకలు ఎక్కువ వస్తాయి, పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇలా ఇట్లా ఉంటే ఏంటంటే ఈ పురుగు రాదు, ఈ గాలి తగులుతుంది మంచిగా. పిచికారీ చేసిన పురుగు మందు కొట్టడానికి కానీ మామూలు మందు కొట్టడానికి కూడా ఇట్లా ఈ సాలపన కొట్టచ్చు. ఇంకోటి మందు మందు పిచికారీ చేసేటప్పుడు కూడా మందు చల్లుతాము కూడా ఈ సాలపన వేసేయండి. ఇట్లా ఇట్లా సాలపన వేసేయండి.
ఇప్పుడు మీకు ఎట్లా మరి ఆలోచన ఎట్లా వచ్చింది? మీరు ఎవరికైనా చెప్పిరా? ఎవరైనా మండలాధికారులు ఎవరు చెప్పిరా? సలహా వాళ్ళు చెప్పిర్రు?
మాకు ఎవరు చెప్పలేదు, ఆ కూలీల కొరత ఉంది కాబట్టి ఫోన్ల ద్వారా తెలుసుకున్నాం. వీళ్ళు కోరుట్లకి వెళ్ళి వచ్చినారు మాకు. ఎంత ఎంత ఇది కరీంనగర్ జిల్లాకే తెప్పించినాం వీళ్ళని. వీళ్ళు యూపీ వాళ్ళు కరీంనగర్ కరీంనగర్ జిల్లాలో ఉంటారు. వాళ్ళకు మధ్యవర్తి ద్వారా తెప్పించేసినాము. వాళ్ళకు ఐదు వేలు ఇచ్చినాం వీళ్ళకు. వీళ్ళకు తెలంగాణ వాళ్ళకు ఆరు వేలు ఇట్లా ఉన్నది. మాకు వెయ్యి రూపాయలు బెనిఫిట్ అవుతుందంటే వాళ్ళతో వేయించినాం.
ప్రస్తుతానికి అయితే ఎకరానికి వెయ్యి రూపాయలు నుంచి పదిహేను వందలు బెనిఫిట్ ఉంది రైతులకు, ఏం లాస్ లేదు, ఇబ్బంది లేదు.
బెనిఫిట్ ఉన్నది, బెనిఫిట్ ఉన్నది, ఏం లాస్ లేదు, ఇబ్బంది లేదు.
మీకు రైతులకు బెనిఫిట్ కాబట్టి వాళ్ళనే మీరు అప్రోచ్ అవుతుర్రు.
వాళ్ళదే అప్పచెప్పి. ఇంకోటి ఏంటంటే తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ లేడీస్ చేస్తారు. వీళ్ళు మొత్తం యూపీ వాళ్ళు కానీ ఈ బీహార్ వాళ్ళు కానీ మొత్తం జెంట్సే వేస్తారు. ఇలా నాటు జెంట్సే మన ఆరు వేయకుండా మొత్తం నీట్గా కడుగుతారు. నీట్గా కడిగి తెచ్చుకొచ్చి వాళ్ళు ఇట్లా తాళ్ళు కడతారు. ఈ తాళ్ళు కట్టి జాబులు పెడతారు. ఈ జాబులు ఏమంటే మందు చల్లుకోవచ్చు, మందు కొట్టుకోవచ్చు.
మరి మీరు తెలంగాణ వాళ్ళు కదా, మరి యూపీ వాళ్ళతో మీరు పని చేయించుకుంటారు కదా, తెలంగాణలోని మరి మీరు వాళ్ళు వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే బాగుంటుంది కదా, మరి ఎట్లా మరి మీరు
అవకాశం ఇస్తున్నాం కానీ మంది కొరత ఏర్పడదు కదా. తెలంగాణ వాళ్ళకి మంది కొరత ఏర్పడదు కదా, దొరకలేరు. నెల ఇరవై ఐదు రోజుల నుంచి నెల రోజులు లేసే ఏ ఏ నాటు ఈత నెల రోజులు నేల మీద పది రోజులు పది రోజులు జరగాల్సి వస్తుంది. వాళ్ళు వచ్చిర్రు కాబట్టి ఈ టైం పడ్డది మనకి.
ఆ టైంలో సిబ్బంది తక్కువ ఉంటారు, మీ కూలోళ్ళు రారు, వీళ్ళని అప్రోచ్ అవుతారు మీరు.
టైంలో ఇద్దరు వస్తారు, తక్కువ ఉంటారు, రారు. వీళ్ళు అప్రోచ్ అయితే వీళ్ళు టైంకి వచ్చి చేస్తున్నారు.
మంది ఎక్కువ ఉంటున్నాయి కదా, మంది ఎక్కువ ఉంటే ఇరవై ఐదు ఎకరాలు నడుస్తున్నాం.
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఎన్ని ఎకరాలు నాటు వేస్తుర్రు?
ఇరవై ఐదు ఎకరాలు నాటు పెడుతున్నాం.
మీరు ఎన్ని ఏళ్ళ సంది ఇట్లా ఫాలో అవుతుర్రు?
ఈ ఈ పదిహేను సంది ఇరవై ఐదు ఎకరాలు నాటు, అంతకుముందు తక్కువ ఉండే. ఈ ఈ మధ్యన బోర్లు వేసి పదిహేను పది పన్నెండు ఏళ్ళ సంది ఇరవై ఐదు ఎకరాలు నాటు పెడుతున్నాం. మంచి దిగుబడి వస్తున్నది. ఈసారి ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాం. గాలి తిని ఈ ఇప్పుడు కూలీళ్ళు మందు కొడితే ఈ కర్రల మీద అడుగు పెడతారు. ఇప్పుడు ఈ గ్యాబులు కాబట్టి ఈ గ్యాబులకి వెళ్ళిపోయి మందు కొడతారు. మందు చల్లాలన్నా ఈ గ్యాబులనే మందు చల్లుతారు. మనకి ఈ కర్రలు అనేది అడుగు కింద పడవు. ఈ మేలు రైతుకు మేలు, ఇది
రైతుకు మేలు కాబట్టి ఈ పద్ధతి మీరు పాటిస్తుర్రు.
మేలు పాటించ పాటిస్తున్నాం,
ఇప్పుడు వేరే రైతులకు కూడా మీరు సలహా ఇస్తుర్రు,
సలహా ఇస్తున్నాం. ఈ అందరూ ఈ రకంగా చేసుకోండి అని సలహా ఇస్తున్నాం.
దీనివల్ల నష్టం లేదు.
నష్టం లేదు, రైతులకు లాభసాటిగా ఉన్నది వ్యవసాయము. ఈ రకంగా చేస్తే వెయ్యి రూపాయలు కూలికి వెయ్యి నుంచి పదిహేను వందలు,
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు యాభై ఎకరాలు నాటు పెట్టినా కానీ యాభై వేలు మిలుగుతున్నాయి.
యాభై నుంచి అరవై వేలు మిగులుతున్నాయి.